నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం అనాథ పిండికుడి గురించి చెప్పుకుందాం. ఇంతకుముందు అనాథ పిండికుడి గురించి కొన్ని విషయాలు చెప్పుకుంటూ వస్తున్నాము. ఆయన శ్రోతాపన్నుడు అవుతాం, ఇంకా బుద్ధుణ్ణి శ్రావస్తికి ఆహ్వానించడం, భిక్షు సంఘం కోసం ఒక విహారాన్ని కట్టించి ఇవ్వడం, సుదత్త శ్రేష్ఠి ఇచ్చే దానం పరాకాష్ఠకు చేరిన సమయంలో ఆయన సీతావనంలో విహరిస్తున్న భగవానుని వద్ద త్రిరత్న శరణు గ్రహించాడు. అప్పటి నుండి ఆయన దానాలకు ఏ పరిమితి లేకుండా పోయింది. ఎంతో బంగారం, వెండి, ఎన్నో నవరత్నాలు కలిగిన ఆయన అవేవి త్రిరత్నాలకు సాటి రావని గ్రహించాడు. ఎవరు ధర్మం పట్ల ఆసక్తి కలిగి మార్గఫలాన్ని పొంది ధర్మ రుచిని చవిచూసే అవకాశాన్ని పొందకుండా పోతారో అనుకుంటూ ఆయన మనసులో దాని గురించే తపిస్తూ, నేనేం చేయగలను ఇంకా ఈ ధర్మాన్ని అందరికీ అందడానికి అని ఆలోచిస్తూ ఉండేవాడు. ఆ అవకాశాన్ని అందరికీ కల్పించడానికి తన శాయశక్తుల దానం చేయసాగాడు. ఎందుకంటే తాను ఆ రుచిని చవిచూసి ఉన్నాడు కనుక తనకు దొరికిన శాంతి అందరికీ దొరకాలని ఆయన తపన. ఆయన ఈ త్యాగాన్ని గమనించిన భగవానుడు ఆయనను దాతలలో అగ్రం అగ్రమైన వాడిగా ప్రకటించాడు. పూర్వజన్మల్లో ఒకసారి పదుముత్తర భగవానుని కాలంలో ఆ బుద్ధ భగవానుడు ఒక శ్రేష్ఠ దాతను అగ్రమైన వాడిగా ప్రకటిస్తుండటం సుదత్తుడు చూశాడు. అప్పుడే సంకల్పం చేసుకున్నాడు, తాను కూడా ఏదో ఒక బుద్ధ భగవానుని కాలంలో శ్రేష్టమైన దాతగా ప్రకటించబడాలి అని. దానికోసం ఎన్నో జన్మల్లో ఎన్నో పుణ్యాలను, ఎన్నో దానాలను చేస్తూ చేస్తూ ఇప్పటి సుదత్తునిగా జన్మించాడు. సుదత్తుడు అంటే అనాథ పిండికుడి అసలు పేరు. అనాథ పిండికుడి ఇంట ప్రతిరోజు ఐదు వందల మంది భిక్షువులకు భిక్ష ఇవ్వబడుతూ ఉండేది. ఆ ఇల్లు ఎప్పుడు కాషాయ రంగుతో కలకలలాడుతూ ఉండేది. ఆ ఇంటి గాలి ప్రతి భిక్షువుని తాకి పవిత్రమైపోయేది. సువాసనలొచ్చే మంచి పాత బియ్యంతో వంట చేయబడుతూ ఉంటుంది. ఎంతో ప్రేమతో ఆ ఇంటి వారే స్వయంగా దాన వ్యవహారం అంతా దగ్గరుండి చూసుకునేవారు.
ప్రతి భిక్షువు ఎంతో మైత్రిని, అనుభూతిని చెందేవారు. ఇలా ఉండగా ఒకరోజు వైశాలి రాజు ఆ మార్గం గుండా వెళ్తూ అనాథపిండికుడి ఇంట ఇంటి వద్ద ఎందరో భిక్షువులు భోజనం చేయడం చూశాడు. ఆయనలో కూడా ధర్మ ప్రేరణ కలిగి భగవానుని వద్దకు వెళ్ళి నమస్కరించి, బంతే, ప్రతిరోజు మా భవనానికి ఐదు వందల మంది భిక్షువులను భిక్ష కోసం పంపండి, వారికి భోజనం సమకూరుస్తాను అని చెప్పాడు. భగవానుడు దానికి మౌనంగా అంగీకారం తెలిపాడు. ప్రసన్నజితుడు సంతోషించి ప్రతిరోజు భిక్షువులకి భిక్షా ఏర్పాట్ల గురించి అర్హులైన వారిని నియమించాడు. ప్రతిరోజు భిక్షా కార్యక్రమం సాగిపోతూ ఉంది. కొన్నాళ్లకు భిక్షువులు అక్కడ లభించిన మంచి ఆహారాన్ని తమ ఉపస్థకులకు దానం చేస్తూ వారు మరో గృహస్థుల ఉపాసకుల ఇంట ఏ కలో అంటే ఏ గంజో భిక్షగా స్వీకరించసాగారు. ఒకరోజు మహారాజు మంచి ఫలాలను ఎక్కువలో ఎక్కువగా తెప్పించాడు. భిక్షువులకి దానం చేయాలని ఆ ఫలాలను తన సైనికులతో, అంటే భటులు ఉంటారు కదా సేవకులు, వారితో భోజనశాలకు పంపించాడు. వారు అక్కడికి వెళ్ళి చూస్తే భిక్షువులు ఎవరూ లేరని మహారాజుకు తెలిపాడు. ఇంకా సమయం మించిపోలేదు కదా, భిక్షువులు ఏమైపోయారు అని మహారాజు అడిగాడు. అందరూ భిక్షను ఇక్కడ తినకుండా తమ తమ అంటే ఎక్కడైతే మర్యాద ఇచ్చే ఉపాసకులు ఉంటారో వారి దగ్గరికి వెళ్ళి, ఉపస్థకులు అంటారు వారిని, వాళ్ళ ఉపస్థుల ఇంటికి వెళ్ళారు అని చెప్తాడు. ప్రసన్నజిత్తుడు భగవానుని వద్దకు వెళ్ళి విషయాన్ని తెలియపరుస్తాడు. ఇక్కడ ఈ రాజు యొక్క ప్రదేశంలో ఆ భిక్షను ఇచ్చేవాళ్ళు అంత మర్యాదగా ఇచ్చేవాళ్ళు కాదు, సంతోషంగా ఇస్తున్నట్టు కాదు. అందుచేత భిక్షువులు ఆ మహారాజు యొక్క ఆహ్వానాన్ని మన్నించి ఆ భిక్షను తీసుకునేవారు. కానీ ఆ భిక్షను తీసుకున్న తర్వాత వాళ్ళు వేరే చోటికి వెళ్ళిపోయి ఆహారాన్ని గ్రహించేవాళ్ళు. ఒకరోజు ఏమైంది, ఆయన భోజనంతో పాటు కొన్ని మంచి మంచి పండ్లు పంపిస్తాడు. అయితే సైనికులు అక్కడ వెళ్ళి చూసేసరికి అక్కడ భిక్షువులు ఎవరు కనబడరు. ఏమైంది, ఇంకా భోజన సమయం అయిపోలేదు కదా, వీళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయారు అంటే, ఆ తర్వాత విషయం అంతా తెలుసుకొని భగవానుడి దగ్గరికి వెళ్ళి ఈ విషయాన్ని చెప్తాడు. అప్పుడు భగవానుడు ఇలా చెప్పాడు, మహారాజా, భోజన దానంలో శ్రద్ధ ఇంకా విశ్వాసమే ముఖ్యమైనది.
అంటే ఏదైనా ఇచ్చేటప్పుడు శ్రద్ధతోటి వారికి ఇవ్వాలి, అత్యంత ప్రేమతోటి మైత్రితోటి వారికి ఇవ్వాలి. ఇంకా ఆహారపు రుచులు, ఉత్తమ పదార్థాలు ముఖ్యం కాదు. అక్కడ శ్రద్ధగా భోజనం వడ్డించేవారు లేకపోవడంతో భిక్షువులు తామంటే శ్రద్ధ గల వారి వద్దకు వెళ్ళి ఉంటారు. పూర్వం కొందరు పండితులకు చికిత్స చేయడానికి రాజు వారిని రాజవైద్యుని వద్దకు పంపారు. ఎన్ని ఔషధాలు ఇచ్చినా వారికి రోగం కుదుట పడలేదు. తర్వాత వారు తమకు విశ్వాసం ఉన్న వైద్యుని వద్దకు వెళ్ళారు. అక్కడ వారికి వెంటనే ఉపశమనం కనపడింది. ఆ వైద్యుడు ఉప్పు ఇంకా ఏదో కషాయం ఇచ్చాడు అంతే. రోగికి విశ్వాసం ఉన్న చోట ధైర్యం ఉంటుంది. విశ్వాసం లేకపోతే భయం ఉంటుంది. భయం రోగాన్ని పెంచుతుంది. కనుక అక్కడ విశ్వాసమే పనిచేసింది. అలాగే మహారాజా, భిక్షలో శ్రద్ధ చూపించాలి, అదే పుణ్యప్రదం. అంటే ఇచ్చేటప్పుడు ఎంతో శ్రద్ధతోటి ప్రేమతోటి వారిని ఆహ్వానించి వారికి ఇవ్వాలి. సో జీవితంలో ఎప్పుడు ఏదో ఒక విషయంలో ఒత్తిడికో లేకపోతే బిజీగానో ఉండటం జరుగుతుంది. కానీ ఎవరినైనా దానం ఇవ్వడానికి ఆహ్వానించినప్పుడు వారి పట్ల శ్రద్ధ చూపించి ఆ దానాలు ఇచ్చినట్లయితే కూడా వారు కూడా మళ్ళీ రావడానికి ఇష్టపడతారు. లేకపోతే వారు ఇంకో చోటుకి వెళ్ళడానికి చూస్తారు. అప్పటి నుంచి ప్రసన్నజిత్తుడు కూడా దానికి ఏదో ఒక ఉపాయం ఆలోచించి ఆ భిక్షువులు మా దగ్గరికి కూడా రావాలి, నాకు కూడా ఆ పుణ్యం కావాలి అని ప్రయత్నిస్తూ ఉండేవాడు. ఒకానొక సమయంలో భగవానుడు జేతవనంలో అనాథ పిండికుని ఆరామంలో విహరిస్తూ ఉన్నాడు. అప్పుడు గృహపతి అనాథ పిండికుడు భగవానుడిని కలిసి ఆయనకి నమస్కారం చేసి ఒక పక్కన కూర్చున్నాడు. భగవానుడు అతన్ని ఇలా అడిగాడు, గృహపతి, నీ కుటుంబంలో దానం చేయబడుతున్నదా? అవును బంతే, చేయబడుతుంది బంతే, కానీ అది నూకల జావ. అంటే అనాథ పిండికుడు ఒకప్పుడు బాగా మంచి మంచి ఆహార పదార్థాలు దానాలు ఇచ్చేవాడు. అయితే ఆయన దగ్గర అప్పులు తీసుకునే వాళ్ళు తిరిగి ఇచ్చేవాళ్ళు కాదు. అందువల్ల ఇతడు వ్యాపారం కూడా పెద్దగా ఏమీ చేయట్లేదు. తాను కేవలం ఈ భిక్షువులకు కావాల్సిన విషయాలు వీటి మీదే ఎక్కువ శ్రద్ధ చూపించేవాడు, సేవ చేసుకుంటూ. అందువల్ల అతడి ధనమంతా కూడా తగ్గిపోయింది. ఇప్పుడు కేవలం ఈ నూకల జావ మాత్రమే ఆయన ఇస్తూ ఉండేవాడు.
అప్పుడు భగవానుడు ఇలా అంటాడు, గృహపతి, ఒకడు శ్రద్ధ లేకుండా దానమిస్తే, స్వాస్థాలతో ఇవ్వకపోతే, అది ముడిదైన మృదువుదైన వదిలివేసిన చద్దిని దానమిస్తే, భావి పరిమాణ పరిణామాలను దృష్టిలో పెట్టుకోకుండా ఇస్తే, అతడు ఎక్కడ జన్మించినా దాన ఫలము వల్ల అతనికి ప్రణీతమైన ఆహారం కో అందుకునే అర్హత ఉండదు. అంటే దానం ఇచ్చేటప్పుడు శ్రద్ధతోటి ఇవ్వాలి. తమ చేతులతోటి ఇచ్చేది గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. ఇంకా వాళ్ళు వాడి వదిలేసిన వస్తువులని దానం ఇవ్వకూడదు. ఇంకా పనికిరాని ఆహారాన్ని దానంగా ఇవ్వకూడదు. అంటే ఈరోజు మనకి అవసరం లేదు కదా, ఇది పనికిరాంది, ఇది ఎక్కడైనా పడేసేదే కదా, వీళ్ళకి ఇస్తే అయిపోతుంది, నిన్నటిదో లేకపోతే పాడైపోయిన ఆహారము దానంగా ఇవ్వకూడదు. ఇంకా దాన ఫలం యొక్క దృష్టి కూడా ఉండాలి. అంటే దానం ఇస్తున్నాను ఎందుకు? నా పుణ్యాన్ని పెంచుకోవడానికి, దీనివల్ల నాకు సద్గతులు పొందాలి, ఇంకా నిబ్బానాన్ని పొందడానికి ఈ పుణ్యం అనేది నాకు ఉపయోగపడాలి అనే సంకల్పంతో ఇవ్వాలి. దానం ఇస్తాడు, తన చేతులతోటే ఇస్తాడు, కానీ ఎటువంటి సంకల్పం లేదు, ఏదో ఇస్తున్నాం కాబట్టి ఇస్తున్నాం అన్నట్టుగా ఇస్తూ ఉంటాడు. అలా కాకుండా సరైన దృష్టితోటి దానాన్ని ఇచ్చినట్టయితే అది గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. ఇంకా ప్రణీతమైన దుస్తులు అందుకునే అర్హత ఉండదు ఒకవేళ ఇలా ఇవ్వకపోతే. ప్రణీతమైన వాహనాలను అందుకునే భాగ్యం ఉండదు. పంచకామసుఖ వస్తువులలో ఏది ప్రణీతమో దానిని అందుకునే భాగ్యం కలగదు. అతని భార్య బిడ్డలు, సేవకులు, పనివాళ్ళు అతని మాట వినరు, చెవిన చెవిన పెట్టరు, మనసు పెట్టరు, అతనిని అర్థం చేసుకోరు. దానికి కారణం ఏంటి? ఇది కేవలం అగౌరవంగా, అశ్రద్ధగా చేసిన చర్యల ఫలితమే. గృహపతి, ముడిదైన మృదువు మృదువుదైన ఒకడు గౌరవ పూర్వకంగా దానమిస్తే, అది శ్రద్ధగా ఇస్తే, తన చేతులతో దానమిస్తే, వదిలి వేయబడంది ఇస్తే, చద్ది పడకుండా ఇస్తే, భావి పరిణామాలను దృష్టిలో పెట్టుకొని ఇస్తే, అప్పుడు అతడు ఎక్కడ ఉద్భవించినా ఆ దానం ఫలం వల్ల అతని చిత్తం ప్రణీతమైన ఆహారం అందుకునే అర్హత పొంది ఉంటుంది.
ప్రణీతమైన దుస్తులు అందుకునే అర్హత పొంది ఉంటుంది. ప్రణీతమైన వాహనాలు అందుకునే అర్హత పొంది ఉంటుంది. పంచకామ సుఖ వస్తువులలో ఏది ప్రణీతమో దానిని అందుకునే అర్హత పొంది ఉంటుంది. ఇంకా అతని భార్య బిడ్డలు, సేవకులు, పనివాళ్ళు అతని మాట వింటారు, అర్థం చేసుకోవడానికి మనసు పెడతారు. ఏమిటి దానికి కారణం? కేవలం ఇది గౌరవపూర్వకంగా చేసిన పనులకు ఫలితమే. పూర్వం గృహపతి వేలామ అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు మహాదానాలను చేశాడు. వెండి నింపిన ఎనభై నాలుగు వేల బంగారు గిన్నెలను, బంగారంతో నింపిన ఎనభై నాలుగు వేల వెండి గిన్నెలను, బంగారంతో నింపిన ఎనభై నాలుగు వేల ఇత్తడి పాత్రలను, బంగారు నగలు, బంగారు దారాల వలలతోనూ బంగారు జెండాలతోనూ అలంకరించబడిన ఎనభై నాలుగు వేల ఏనుగులను, సింహాల చర్మాలతో, పులుల చర్మాలతో, లేడి చర్మాలతో, కాషాయ రంగు దుప్పట్లతో, బంగారు ఆభరణాలతో, బంగారు కేతనాలతో, బంగారు వలలతో కప్పబడిన ఎనభై నాలుగు వేల రథాలను, బంగారు పలుపులతో, బంగారు మువ్వలతో, కంచు గంటలతో అలంకరించబడిన పాలిచ్చే ఎనభై నాలుగు వేల ఆవులను, బంగారు నగలతో, రత్నాల చెవిపోగులతో అలంకృతమైన ఎనభై నాలుగు వేల కన్యలను అంటే స్త్రీలను, దుప్పట్లతోనూ అద్భుతమైన లేడి చర్మాలతో కుట్టిన దిండ్లతోనూ కూడిన ఎనభై నాలుగు వేల పందిరి మంచాలను, పట్టుతో, ఉన్నితో, ముతక నూలుతో, ప్రణీతమైన దూదితో చేసిన ఎనభై నాలుగు వేల జతల బట్టలు, ఇంకను అన్నపానీయాలు, తినుబండారాలు అన్నిటినీ ఒక ప్రవాహంలా దానం చేశాడు. గృహపతి ఆ సందర్భంలో అంత మహాదానాలు చేసినవాడు ఎవరా అని నీవు అనుకోవచ్చు. అతడు ఎవరో కాడు, ఆ వేలామ బ్రాహ్మణుడను. కానీ నీవు ఆ దానాన్ని అంత గొప్పగా భావించవద్దు. అంటే ఆ వేలామ బ్రాహ్మణుడు ఎవరో కాదు, బోధిసత్వుడుగా ఉన్న బుద్ధుడే. ఎందుకంటే గృహపతి, ఆ దానాలు గ్రహించిన వారిలో ఏ ఒక్కరూ అర్హులైన వారు లేరు. అంటే త్రిరత్నాలను చంద్ర శరణు పొందిన వాళ్ళు వాళ్ళు అప్పట్లో లేరు. ఇంకా పంచశీలాలను, ఉపోసత శీలాలను పాటించే వాళ్ళు కానీ, శ్రోతాపన్నులు, సకదాగాములు, అర్హంతులు కానీ ఆ సమయంలో లేరు.
ఆ సందర్భంలో అంత మహాదానాలు చేసిన వాడు అంటే సరైన వారికి దానాన్ని ఇవ్వలేదు, కానీ దానమైతే చేశారు. ఎందుకంటే గృహపతి, ఆ దానాలు గ్రహించిన వారిలో ఏ ఒక్కరూ అర్హులైన వారు లేరు. ఆ దక్షిణలను పరిశుద్ధం చేసిన వాడు ఎవడూ లేడు. అంతమంది సమ్యక్ దృష్టి లేని వారికి అంతటి మహాదానాలు ఇవ్వటం కంటే సమ్యక్ దృష్టి సంపన్నుడైన ఒక్కనికి ఇస్తే బాగుంటుంది. అంటే ఎన్నెన్నో దానాలు చేసిన దానికన్నా ఒకడు శీలాన్ని ఆచరించేవాడు, అట్లీస్ట్ శ్రోతాపన్న స్థితిని పొందినవాడు, సమ్యక్ దృష్టిని కలిగిన వాడికి ఇచ్చేది గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. ఆ దానం మిగతా వారికి ఇచ్చిన దానం కన్నా గొప్ప ఫలాన్ని ఇస్తుంది. అది ఇంకా ఫలప్రదమై ఉండేది. అలాగే వంద మంది సమ్యక్ దృష్టి సంపన్నులకు చేసిన దానం కంటే ఒక సకదాగామి అయిన ఒక్కనికి దానం చేస్తే అది మహాఫలప్రదమవుతుంది. అలాగే నూరు మంది సకదాగాములకు చేసిన దానం కన్నా ఒక అనాగామికి ఇవ్వడం మహా ఫలప్రదమవుతుంది. నూరు మంది అనాగాములకి ఇవ్వడం కంటే ఒక అర్హంతుడికి ఇవ్వడం మహాఫలప్రదం. నూరు మంది అర్హంతులకి ఇవ్వడం కంటే ఒక ప్రత్యేక బుద్ధునికి ఇవ్వడం మహాఫల ఫలప్రదం. ఇంకా నూరు మంది ప్రత్యేక బుద్ధులకి ఇవ్వడం కంటే ఒక సమ్యక్ సంబుద్ధుడికి, తథాగతుడికి ఇవ్వడం మహాఫలప్రదం. బుద్ధుని నాయకత్వంలో ఉన్న ఈ సంఘానికి, నాలుగు దిక్కుల్లో ఉన్న సంఘానికి ఆవాసం కల్పించడం, బుద్ధునికి, ధర్మానికి, సంఘానికి శరణాగమన చిత్తం ఉన్నవానికి, ఇంకా పంచశీల శిక్షాపదాల మీద శ్రద్ధ ఉన్నవానికి దానం ఇవ్వడం అంతకంటే మహాఫలప్రదం. ఆవు పాలను పితకడానికి పట్టినంత సేపైన మైత్రి చిత్తాన్ని భావన చేసిన వానికి, ఇంకా విపశ్యన ధ్యానం చేయువానికి దానం ఇవ్వడం ఉత్తమం. సమ్యక్ దృష్టి సంపన్నుడైన వానికి ఇచ్చిన దానం కన్నా తథాగతునికి, అర్హంతునికి, సమ్యక్ సంబుద్ధునికి ఇలా మైత్రి చిత్తంతో ఇచ్చే దానం చాలా గొప్పది. వీరందరికంటే అనిత్య సంజ్ఞను ఒక చి చిటిక వేసినంత కాలమైన భావన చేయడానికి చేయి చేసిన వానికి దానం ఇవ్వటం మహాఫలప్రదం. సో ఇలా దానం అన్నది మనం ఎక్కడైతే ఇస్తామో అక్కడే ఫలితాలు పొందుతాం. అంటే కర్మ ఏదైతే మనం ఇస్తామో దాన్నే తిరిగి పొందుతాం. ఉదాహరణకి ఒక చిన్న స్టోరీ చెప్తాను. ఒక మహారాజు ఉండేవాడు. ఆ మహారాజు ఆయన దగ్గర ముగ్గురు మంత్రులు ఉండేవాళ్ళు. వాళ్ళు ఎలాంటి వాళ్ళు, ఆయన దగ్గర ఉండేవాళ్ళు శ్రేష్టమైన వాళ్ళ హీనులా అని తెలుసుకోవాలనుకుంటాడు. అయితే వాళ్ళకు ఒక పరీక్ష ఇస్తాడు. ఏంటంటే, నేను మీకు ఒక రెండు రోజులు సమయం ఇస్తున్నాను, మీ ముగ్గురు వెళ్ళి నాకు ఒక సంచి నిండా మంచి పండ్లతో నింపి తీసుకొని రావాలి. నాకు కొన్ని పండ్లు కావాలి, ఒక బ్యాగ్ నిండా తీసుకొని రండి, మీకు రెండు రోజులు సమయం ఇస్తున్నాను అని చెప్తాడు. అయితే వారిలో మొదటి మంత్రి చాలా తెలివైన వాడు, రాజు అంటే శ్రద్ధ కలవాడు, రాజు రాజు పట్ల నిజాయితీ కలవాడు. అతడు ఏమనుకుంటాడంటే, రాజు రాజుకి ఇచ్చేది ఏదైనా ఉత్తమమైనదై ఉండాలి. అందుకోసం అతడు అడవిలోకి వెళ్ళి అక్కడున్న పండ్ల తోట నుంచి కొన్ని మంచి మంచి పండ్లు అన్నీ ఏరుకొని వచ్చి ఆ బ్యాగ్లో సర్దుకొని తాను తీసుకొని వస్తాడు. అయితే రెండవ వాడు, వీడు కొంచెం సోమరితనంతో నిండి ఉంటాడు. రాజు ఏమి చూస్తాడులే దానికి, ఇప్పుడు ఇంత కష్టపడి తీసుకొని వెళ్తే ఆయనకి ఏమైనా పండ్లకి ఏమైనా కొదవా, ఆహారానికి ఏమైనా కొదవా, నేను ఇస్తేనే తింటాడా అని రాజు మాటలను పక్కన పెట్టేసి అక్కడ కింద పడి రాలిపోయిన పండ్లు కొన్ని పాడైపోయినవి, కొన్ని మంచివి అన్నీ కలిపి ఆ బ్యాగ్లో వేసుకొని తీసుకొని వస్తాడు. మూడో వాడు, వీడు కొంచెం కన్నింగ్ టైప్ అనమాట, మోసకారి. వీడు అనుకుంటాడు, రాజు ఎన్నో పనుల్లో బిజీగా ఉంటాడు, ఇదేదో మామూలుగా చెప్పి ఉంటాడు, ఆయన ఈ బ్యాగ్ ఏమైనా తెరిచి చూస్తాడా, నేను తీసుకెళ్లే పండ్లు మంచివా చెడ్డవా, లేకపోతే అసలు ఏదో ఆ బ్యాగ్ నిండా నింపుకొని తీసుకొని వెళ్తే అది సరిపోతుందిలే అనుకొని ఏమి కష్టపడకుండా అక్కడ ఉన్న ఆకులు అలములు ఏవైతే ఉన్నాయో చెత్త చెదారం అంతా కూడా ఆ బ్యాగ్లో నింపి తీసుకొని వచ్చాడు. ముగ్గురు రాజు దగ్గరికి వచ్చారు. రాజు ఇప్పుడు ఏం చేశాడంటే, వీళ్ళ ముగ్గురికి మిమ్మల్ని రెండు నెలల పాటు జైల్లో ఉంచుతున్నాను, ఇదే మీకు శిక్ష. అయితే మీకు అక్కడ ఎటువంటి ఆహారం ఇవ్వబడదు. మీరు తెచ్చుకున్న బ్యాగులో ఉన్న పండ్లు ఏవైతే ఉన్నాయో అవే మీకు ఆహారం అని చెప్పి రాజు వాళ్ళని జైల్లో వేయించేస్తాడు. అయితే మొదటి మంత్రి అతడు మంచి మంచి పండ్లు రాజు కోసం నిజాయితీగా తీసుకొచ్చాడు కదా, వాటితోటి ఆ రెండు నెలలు గడిచిపోయాయి అతనికి. కానీ రెండో వాడు కొన్ని మంచివి, కొన్ని పాడైపోయినవి. మంచివి కొంతకాలం అయితే వచ్చాయి, కానీ రెండు నెలలకు సరిపడా లేదు. కొంతకాలానికి అనారోగ్యానికి గురయ్యాడు. మూడో వాడు మోసకారి. వాడు ఏం చూస్తాడులే, ఏదైతే ఏముందిలే, చేస్తే ఏముంది, చేయకపోతే ఏముందిలే అన్న దృష్టితోటి మొత్తం ఆకులు నింపుకొని వచ్చాడు కదా, వాడి దగ్గర తినడానికి ఏమీ లేదు. ఇప్పుడు ఇంకేముంది, ఆకలితోటే అలమటించి మరణిస్తాడు. అంటే ఈ కథలో చెప్పాలనుకుంది ఏంటంటే, ఏదైతే మనము మన ఉద్దేశంతో చేస్తామో అది మనకి తిరిగి వస్తుంది. ఆ మొదటి మంత్రి మంచి ఉద్దేశంతో రాజుకి ఉత్తమమైన వాటిని ఇవ్వాలి అనుకున్నాడు. రాజు జైల్లో వేసినప్పుడు అతనికి అవే దొరికాయి, అవే అతన్ని కాపాడాయి. అంటే అతని కర్మే అతన్ని కాపాడగలిగింది, అతను చేసిన మంచి ఉద్దేశం. రెండో వాడు కొంచెం అటు ఇటుగా ఉన్నాడు, సోమరితనం, చేయాల్సిన పనిని హండ్రెడ్ పర్సెంట్ శ్రద్ధతోటి చేయలేదు. వాడికి ఏదో కొంచెం ఫలితం దొరికింది, కానీ పూర్తిగా దొరకలేదు. మూడో వాడు వాడు ఇంకా ఏముందిలే, చేస్తే ఏముంది, చేయకపోతే వీటన్నిటి మీద నాకేమి నమ్మకం లేదు, రాజు చూస్తాడా చూడడా, ఇవన్నీ ఎందుకు, రాజు చాలా బిజీగా ఉంటాడా అనుకున్నాడు. ఏం జరిగింది? వాడి కర్మ వాడికే తిరిగి వచ్చింది. అలాగే మన జీవితంలో చేసే ప్రతి చిన్న పనికి కూడా దాని ఫలితం మళ్ళీ మనమే తెచ్చుకుంటాం. అందుచేత ఏ పని చేస్తూ ఉన్నా శ్రద్ధతోటి మనం హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ తోటి చెయ్యాలి. అప్పుడు దాని ఫలితాలు మనమే పొందుతాము. అశ్రద్ధతోటి చేస్తే దాని ఫలితాలు కూడా మనమే పొందుతాము. సో ఇది ఈరోజు ప్రవచనం. మిగిలింది రేపు చెప్పుకుందాం. ఏమన్నా సందేహాలు ఉంటే అడగవచ్చు.